నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం వినబోయే వేమన పద్యాలు కేవలం కవిత్వం కాదు, అవి వ్యక్తిత్వ వికాస సూత్రాలు, సామాజిక విప్లవ శంఖారావాలు. శతాబ్దాలు గడిచినా వాటి విలువ తగ్గకపోవడానికి కారణం వాటిలోని సార్వజనీనత. వేమన గారిని ప్రజాకవి అని ఎందుకంటామో ప్రస్ఫుటంగా తెలియపరిచే పద్యాలు ఇవి. కాదేది కవిత కనర్హం అన్నారు శ్రీశ్రీ గారు. ఆయన అనడానికి కొన్ని వందల సంవత్సరాల ముందే వేమన గారు సమాజంలో తనకు ఎదురైన ప్రతి అంశాన్ని, ప్రతి సంఘటనని, ప్రతి వస్తువుని తీసుకొని వాటిపైన పద్యాలను అల్లారు. అవి సమాజ శ్రేయస్సును కాంక్షించే విధంగా, ఎంతో తత్వాన్ని బోధించే విధంగా, ఎంతో నిగూఢమైనటువంటి భావాన్ని వ్యక్తపరిచే విధంగా ఉంటాయి. కాబట్టి వేమన గారిని ప్రజాకవి అన్నాం. వేమన గారి ప్రతి పద్యం ప్రజల పక్షాన్ని వహిస్తుంది. ఆయన కొన్ని సందర్భాలలో వేదాలను, ఇతిహాసాలను, మన భారతీయ పురాణ సాహిత్యాన్ని, తర్వాత సమాజంలో ఉన్నటువంటి రాచరిక వ్యవస్థని, కుల వ్యవస్థని, మత వ్యవస్థని, ప్రతి అంశాన్ని ఎంతో కర్కశంగా తులనాడాడు. కాబట్టే వేమన గారు ఆయన పద్యాలు చాలామందికి కంటగింపుగా ఉంటాయి. అయినప్పటికీ వేమన గారి పద్యాలు చాలా మట్టుకు ప్రజల పక్షాన్ని వహిస్తాయి. ప్రతి ఒక్కరూ విని నేర్చుకునేటటువంటి ఎంతో సారం అందులో దాగి ఉంటుంది. ఈ నేటి రోజులలో మనం చదువుతున్నటువంటి ఎన్నో మానసిక వికాస సూత్రాలు, మానసిక వికాస పుస్తకాలు ఈ పద్యాల ముందు దిగదుడుపు. కావాలంటే ఈరోజు మనం వినబోయే వేమన పద్యాలు వాటిని ప్రస్ఫుటపరుస్తాయి. తప్పకుండా విందాం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మూడు పద్యాలు, వాటి భావము, అందులో దాగినటువంటి తత్వము, అవి మనకి ఏం నేర్పిస్తాయి అనే విషయాల్ని కూలంకషంగా చర్చించాను. అది ఎంతో బాగుంటుంది. తప్పకుండా చివరి వరకు వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. ఎందుకంటే మీరు ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారో నాకు తెలిస్తే మీ అభిప్రాయాలకు అనుగుణంగా నేను మరిన్ని వీడియోలు రూపొందించడానికి అవకాశం ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేసి, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా బాగా నచ్చితే ఇలాంటి పద్యాలు, ఇలాంటి వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇక పద్యాల్లోకి వెళ్ళిపోదాం రండి. మొదటి పద్యం. కడుపులోన మలము కండరాలెముకలు తోలు తిత్తి ఇది తొమ్మిది వాకిళ్ళు తలపైన కులమనే త్రాసు ఎటుల కలిగే విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన పద్యమో మరొక్కసారి విందాం. కడుపులోన మలము కండరాలెముకలు తోలు తిత్తి ఇది తొమ్మిది వాకిళ్ళు తలపైన కులమనే త్రాసు ఎటుల కలిగే విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ విను, మానవ శరీరమంతా ఏమిటి? కడుపు నిండా మలం, చుట్టూ కండరాలు, ఎముకల గూడు, పైన తోలుతో కప్పబడిన ఒక సంచి.
దీనికి తొమ్మిది రంధ్రాలు. అవేంటి? కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, మలమూత్ర ద్వారాలు ఇట్లా ఉంటాయి. ఇంత అశుద్ధమైన అశాశ్వతమైన ఈ శరీరం మీద కులము అనే గర్వాన్ని, భేదాన్ని ఎలా మోయగలుగుతున్నారు? ఇది అర్థరహితం అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఇందులో ఎంతో లోతైన అర్థం దాగి ఉంది. మనిషి శరీరం యొక్క భౌతిక వాస్తవాన్ని వేమన కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నాడు. పైకి ఎంత అందంగా కనిపించినా లోపల ఉన్నదంతా మలమూత్రాలు, ఎముకలు, కండరాలు. ఇలాంటి అపవిత్రమైన శరీరాన్ని ఆధారం చేసుకుని కేవలం పుట్టుక ఆధారంగా ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అని చెప్పే కులం అనే భావన ఎంత హాస్యాస్పదమైనదో, అవివేకమైనదో సూటిగా ప్రశ్నిస్తున్నాడు. మరి ఇందులో తత్వం దాగి ఉంది అంటున్నాం కదా, ఏంటది? ఇందులో దేహాత్మవాద ఖండన మరియు సమత్వవాద బోధ అనే తత్వాలు దాగి ఉన్నాయి. శరీరం అనిత్యమని, అశుద్ధమని, ఆత్మయే శాశ్వతమని చెప్పడం వేదాంత సారం. శరీరాన్ని చూసి గర్వపడడం అజ్ఞానం. అందరి శరీరాల నిర్మాణం ఒకటే అయినప్పుడు కులం పేరుతో విచక్షణ చూపడం ప్రకృతి విరుద్ధం కాదా మరియు అధర్మం కాదా అనేది వేమన గారి తత్వం. ఇక ఇలాంటి అద్భుతమైన మరొక పద్యం, రెండవ పద్యం. ఉచ్చను పుట్టిన ఈ తనువుకు నెచ్చోటను కులము ఏది నిజంబౌ, మచ్చరము మాని సత్యము నచ్చినదా నిలిపినతడే యధికుడు వేమా. చాలా బాగుంది కదా, మరొకసారి విందాం. ఉచ్చను పుట్టిన ఈ తనువుకు నెచ్చోటను కులము ఏది నిజంబౌ, మచ్చరము మాని సత్యము నచ్చినదా నిలిపినతడే యధికుడు వేమా. ఇంత గొప్ప పద్యానికి భావమేంటో విందాం. తల్లి గర్భంలో ఉచ్చ, దీన్ని ఇంగ్లీష్లో ఆమ్నియోటిక్ ద్రవం అంటారు. ఇవి శరీర ద్రవాలు. వీటి నుంచి పుట్టిన ఈ శరీరానికి ఫలానా చోట ఫలానా కులం అని ప్రత్యేకంగా ఎక్కడ రాసిపెట్టింది? ఏది నిజమైన కులం? అసూయ, ద్వేషం వంటి దుర్గుణాలను వదిలిపెట్టి సత్యమార్గంలో స్థిరంగా నిలబడేవాడే నిజమైన గొప్పవాడు, వాడే అధికుడు. అంతేకాని పుట్టుకతో ఏదీ రాదు అని వేమన పద్యం యొక్క భావం. మరి ఇందులో నిగూఢంగా దాగి ఉన్న భావన ఏంటి? పుట్టుక ప్రక్రియ అందరికీ సమానమే. ఆ ప్రక్రియలో పవిత్రత, అపవిత్రత అనే భేదాలు అస్సలు ఉండవు. అలాంటప్పుడు పుట్టిన తర్వాత మనిషికి కులాన్ని అంటగట్టడం ఎంతవరకు సమంజసం? నిజమైన గొప్పతనం అనేది మనిషి పుట్టుకలో లేదు, అతని గుణగణాలలో, నడవడికలో, ముఖ్యంగా సత్యాన్ని పలికే, అసూయ లేకుండా జీవించే విధానంలో ఉంటుంది అని ఇందులో నిగూఢమైనటువంటి భావం. మరి అంతర్లీనంగా దాగి ఉన్న తత్వం ఏంటి? ఇక్కడ కర్మ సిద్ధాంతం యొక్క ఛాయలు ఇందులో ఈ పద్యంలో చాలా కనిపిస్తున్నాయి. మనిషి యొక్క గొప్పతనాన్ని అతని పుట్టుక కాకుండా అతని చేతలు అంటే కర్మలు, గుణాలు నిర్ణయిస్తాయని చెప్పడం దీనిలోని తత్వం.
మానవతావాదం ప్రధానంగా కనిపిస్తుంది. కులం కన్నా గుణం గొప్పది, మానవత్వం ముఖ్యం అనేది వేమన ప్రబోధించిన తత్వం. ఇలాంటి గొప్ప భావాలతో కూడినటువంటి మరొక పద్యం, మూడవ పద్యాన్ని స్వీకరిద్దాం. ఉచ్చలోనే బుట్టి ఉచ్చలోనే పెరిగి ఉచ్చకు ఆశపడు యోగిగలడే, ఉచ్చరోయువాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మాండమైన పద్యం, మరొకసారి విందాం. ఉచ్చలోనే బుట్టి ఉచ్చలోనే పెరిగి ఉచ్చకు ఆశపడు యోగి గలడే, ఉచ్చరోయువాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి గొప్ప పద్యం యొక్క భావం ఏంటి? జీవి తల్లి గర్భంలో ఉచ్చలోనే పుట్టి ఉచ్చలోనే పెరుగుతాడు. అలాంటి అశుద్ధమైన వాటి మీద ఏ యోగి అయినా ఆశపడతాడా? ఏ యోగి అయితే ఈ శారీరక అశుద్ధతను, దానితో ముడిపడి ఉన్న కోరికలను రోతగా భావించి వాటికి దూరంగా ఉంటాడో అతడే ఉత్తమమైన యోగి అని పద్యం యొక్క భావం సూక్ష్మంగా. మరి ఇందులో నిగూఢంగా ఏం భావం దాగి ఉంది? ఉచ్చ అనే పదం కేవలం శారీరక ద్రవాన్ని మాత్రమే కాకుండా బంధాలను, అశాశ్వతమైన కోరికలను, సంసారమనే మాయను సూచిస్తుంది. మనిషి ఈ కోరికలనే బురదలో పుట్టి అందులోనే పెరుగుతాడు. ఈ సుఖాలకు ఆశపడేవాడు నిజమైన యోగి కాలేడు. ఎవరైతే ఈ బంధాలను, కోరికలను అసహించుకుని వాటి నుంచి వైరాగ్యం పొందుతాడో అతడే నిజమైన జ్ఞాని, ఉత్తమ యోగి అవుతాడు అని నిగూఢంగా దాగి ఉన్నటువంటి భావం. మరి ఇందులో అంతర్లీనంగా తత్వం ఏం దాగి ఉంది తెలుసుకుందాము అని అంటే, వైరాగ్య తత్వం మరియు యోగ మార్గం. శరీరం దాని సుఖాలు అశాశ్వతమని గ్రహించి వాటిపై మమకారాన్ని త్యజించి ఆత్మజ్ఞానం వైపు పయనించడమే మోక్ష మార్గమని ఈ పద్యం చెబుతుంది. ఇంద్రియ నిగ్రహం, విషయాల పట్ల అనాసక్తత అనేది యోగ సాధనకు మూల స్తంభాలని చెప్పడం ఇక్కడి తత్వం. ఈ మూడు పద్యాల ద్వారా వేమన తన కాలంలోని సమాజంలో పాతుకుపోయిన కొన్ని ప్రధాన రుగ్మతలపైన నేరుగా దాడి చేశాడు. అవి కొన్ని అంశాలు ఇప్పటికీ కూడా మనం పోల్చి చూసుకోవచ్చు. కులాచారాలపైన తిరుగుబాటు. పుట్టుకతో వచ్చే కులాన్ని పట్టుకుని మనుషుల మధ్య భేదాలను సృష్టించే మూఢనమ్మకాన్ని, ఆచారాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. శరీరం యొక్క వాస్తవ స్వరూపాన్ని చూసి కుల వ్యవస్థ ఎంత బోలుదో నిరూపించాడు. అందరి పుట్టుక, శరీర నిర్మాణం ఒకటే అయినప్పుడు మీలో మీకు భేదాలు ఎందుకని ప్రశ్నించాడు. శారీరక వాస్తవికత ముందు సామాజిక కట్టుబాట్లు నిలవవు అని చాటి చెప్పాడు. గొప్పతనం పుట్టుకలో కాదు, మనిషి యొక్క గుణంలో, సత్యసంధతలో, నిస్వార్థంలో ఉందని నొక్కి చెప్పాడు. బాహ్య ఆడంబరాల కన్నా అంతర్గత శుద్ధి ముఖ్యమని ప్రబోధించాడు. ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా ప్రశ్నించమని, తర్కంతో ఆలోచించమని ప్రోత్సహించాడు.
ఇంత అశుద్ధమైన శరీరంపై కులం అనే గర్వం ఎందుకు అని అడగడం హేతువాదానికి నిలువుటద్దం. మరి ఈ పద్యాల ద్వారా నేటి సమాజానికి అందే సందేశం ఏంటి? ఒక్కొక్క పాయింట్ వైజ్గా మనం తెలుసుకుందాం. నేటికి కులం, మతం, జాతి, ప్రాంతం పేరుతో మనుషుల మధ్య అసమానతలు, ఘర్షణలు ఉన్నాయి. అందరి శరీర నిర్మాణం పుట్టుక ఒకటే అనే జీవశాస్త్ర సత్యాన్ని గుర్తుంచుకొని ఇలాంటి విచక్షణలను పూర్తిగా విడనాడాలి. రెండవ పాయింట్, వ్యక్తిత్వ వికాసానికి ప్రాధాన్యత. డిగ్రీలు, హోదాలు, ధనం కన్నా ముఖ్యం మనిషి నడవడిక. సత్యం, నిజాయితీ, కరుణ వంటి గుణాలను పెంపొందించుకున్న వాడే సమాజంలో నిజమైన గౌరవాన్ని పొందుతాడు. మూడవ అంశం, బాహ్య సౌందర్యం కన్నా అంతర్గత శుద్ధి ముఖ్యం. మనం శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి చూపించే శ్రద్ధలో పదోవంతైనా మనసును శుభ్రపరచుకోవడానికి, అంటే అసూయ, ద్వేషం, అహంకారం వంటి మలినాలను తొలగించుకోవడానికి వాడాలి. ఇక నాలుగవ అంశం, శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవడం. సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను, అర్థరహితమైన ఆచారాలను గుడ్డిగా పాటించకుండా వాటి వెనుక ఉన్న హేతుబద్ధతను ప్రశ్నించాలి. ఇది సమాజ పురోగతికి దోహదపడుతుంది. ఇక ఐదవ అంశం, భౌతిక మోహాన్ని తగ్గించుకోవాలి. నేటి వినిమయ సంస్కృతిలో, అంటే కన్జ్యూమర్ కల్చర్ అంటాం దీన్ని, మనిషి వస్తువులకు, సుఖాలకు బానిసవుతున్నాడు. శరీరం, దాని సుఖాలు అశాశ్వతమనే ఎరుకతో జీవిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది అని ఈ పద్యాల ద్వారా మనం నేర్చుకోవచ్చు. మరి ఈ పద్యాలలో మానసిక వికాస సూత్రాలు దాగి ఉన్నాయి అని ముందుగా చెప్పుకున్నాం కదా, అవేంటి అని చూస్తే ఆత్మ పరిశీలన, సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్. నా జీవితం, నా శరీరం అశాశ్వతం, నాలోని గుణాలే శాశ్వతం అని ప్రతిరోజు పరిశీలించుకోవడం ద్వారా అహంకారం తగ్గుతుంది, వినయం అలవడుతుంది. విలువ ఆధారిత జీవనం అంటే వాల్యూ బేస్డ్ లివింగ్. కులం, ధనం వంటి బాహ్య గుర్తింపుల కన్నా సత్యం, కరుణ, సమభావం వంటి అంతర్గత విలువలకు కట్టుబడి జీవించడం ద్వారా స్థిరమైన, అర్థవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఇక భావోద్వేగ నియంత్రణ. ఉచ్చరోయువాడే ఉత్తమయోగి అన్నట్లు మనల్ని తప్పుదోవ పట్టించే కోరికలను, భావోద్వేగాలను గుర్తించి వాటిని నియంత్రించుకునే శక్తిని పెంపొందించుకోవాలి. ఇదే నిజమైన స్వేచ్ఛ, ఎమోషనల్ రెగ్యులేషన్. విచక్షణ జ్ఞానం. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది ముఖ్యం, ఏది అప్రధానం అనే విచక్షణను పెంపొందించుకోవడం ద్వారా జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. ఇట్లా మొత్తం మీద ఈ పద్యాలు కేవలం కవిత్వం కాదు, అవి వ్యక్తిత్వ వికాస సూత్రాలు, సామాజిక విప్లవ శంఖారావాలు. శతాబ్దాలు గడిచినా వాటి విలువ తగ్గకపోవడానికి కారణం వాటిలోని సార్వజనీన సత్యమే. కాబట్టి వేమన గారు నిజమైన ప్రజాకవి. కేవలం ప్రజల కోసం, ప్రజలను ఉద్దేశించి, ప్రజల్ని సెంట్రల్ పాయింట్ చేసుకుని వేమన గారు పద్యాలను రచించారు. ఇలాంటి అద్భుతమైన పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి వీడియోతో మరొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.